ఫ్రీ హోల్డ్ ఉచ్చులో పట్టాభూములు రీసర్వే అనంతరం మళ్లీ ఇనాంగా మార్చడంతో రైతుల ఆందోళన. 50,000 ఎకరాలపై ప్రభావం. గత ప్రభుత్వ పాలనలో జరిగిన భూముల రీసర్వే పాపాలు యజమానులను వెంటాడుతూనే ఉన్నాయి. నిషిద్ధ జాబితా నుంచి ఫ్రీ హోల్డ్ భూములు తప్పించడంలో నాడు భారీగా అవకతవకలు చోటు చేసుకున్నాయి. వాటిని కూటమి ప్రభుత్వం చక్కదిద్దుతోంది. అలాగే నిషిద్ధ జాబితా 22A నుంచి నిబంధనలకు వ్యతిరేకంగా తొలగించిన ఎసైన్ భూములపై విచారణ జరుపుతోంది. ఈ క్రమంలో రీసర్వే పూర్తయిన గ్రామాల్లోని కొన్ని పట్టాభూములను సర్వీసు ఇనాం కింద చేర్చడం కొత్త సమస్యలకు దారి తీస్తోంది. 50, 60 ఏళ్ల కిందట సర్వీస్ ఇనాంలుగా రికార్డుల్లో ఉన్నాయని పట్టాభూములను రీసర్వే తర్వాత ఇనాం కేటగిరీలో చేర్చి నిషిద్ధ జాబితాలో ఉంచారు. ఇలాంటివి రాష్ట్రవ్యాప్తంగా 50,000 ఎకరాలు ఉన్నట్లు అంచనా. దీనివల్ల సదరు భూముల రిజిస్ట్రేషన్లు నిలిచాయి. బాధితుల గగ్గోలు. ప్రకాశం జిల్లా ఉలిచి గ్రామంలో కొన్ని భూములు పూర్వం ఇనాంగా ఉండేవి. ఆ తర్వాత ప్రభుత్వం రైత్వారీ పట్టాల ఇవ్వడంతో అవి పట్టాభూములయ్యాయి. ఈ గ్రామంలో 2023లో రీసర్వే పూర్తయ్యాక ఈ భూముల నేపథ్యం రెవెన్యూ పూర్వ రికార్డుల్లో ఇనాంగా ఉందని వీటిని నిషిద్ధ జాబితా నుంచి అక్రమంగా తప్పించిన జాబితాలోకి చేర్చారు. దీంతో వీటి రిజిస్ట్రేషన్లు నిలిచాయి. ఒంగోలు డివిజన్లో 1365, కనిగిరి డివిజన్లో 3757, మార్కాపురంలో 4401 ఎకరాల క్రయ విక్రయాలు స్తంభించాయి. బాధితుల విజ్ఞప్తి మేరకు తహసీల్దార్లు ఈ విషయాన్ని జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. అవి ఇవి ఒకటే అంటే ఎలా? పేదలకు పంపిణీ చేసి 20 ఏళ్లు దాటిన ఎసైన్ భూములపై వారికి యాజమాన్య హక్కులు, ఫ్రీ హోల్డ్ కల్పిస్తామని వైకాపా ప్రభుత్వం ప్రకటించింది. తప్పించిన ఎసైన్ భూముల్లో 2,86,951 ఎకరాలకు అసలు రికార్డులు లేవని గుర్తించారు. చుక్కల భూముల్లో 17,901 ఎకరాలను ఎసైన్ కేటగిరీలో తప్పించారు. 28,000 ఎకరాల అభ్యంతరం ఉన్న పోరంబోకు భూములు, నీటి కుంటలు, 5,433 ఎకరాల ప్రైవేటు భూములు, 28,000 ఎకరాలను పేదలకు అందజేసి 20 ఏళ్లు దాటకున్నా విముక్తి కల్పించారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం ఫ్రీ హోల్డ్ భూముల వ్యవహారంపై వచ్చే అక్టోబరు నాటికి నివేదికను ప్రభుత్వానికి అందచేస్తామని వెల్లడించింది. సదరు భూములకు తాజాగా పెంచిన గడువు ప్రకారం వచ్చే సెప్టెంబరు 10వ తేదీ వరకు రిజిస్ట్రేషన్లు జరగవు. ఇనాం, ఇతర పట్టా భూముల రిజిస్ట్రేషన్ కొనసాగింపుపై కూటమి ప్రభుత్వం పునఃపరిశీలన చేయాల్సి ఉంది. జమీందారీ వ్యవస్థ రద్దయ్యాక ఇనాం భూములకు రైత్వారీ పట్టాలు వచ్చాయి. కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఇనాం చట్టానికి సవరణ చేశారు. చట్టంలో 1956 నుంచి జరిగిన లావాదేవీలకు వర్తింపజేసే క్రమంలో ఒకచోట ప్రాస్పెక్టివ్కు బదులు రెట్రాస్పెక్టివ్ అని పేర్కొన్నారు. దీంతో రాష్ట్రంలో 25,000 ఎకరాలు నిషిద్ధ జాబితాలోకి వెళ్లాయి. ఫిబ్రవరి 2019 23న అప్పటి తెదేపా ప్రభుత్వం Andhra Pradesh, Andhra area Inams abolition and conversion into Rytwari amendment ordinance 2019 తెచ్చింది. దీని ప్రకారం 1957 నుంచి 2013 మధ్య ఇచ్చిన పట్టాలు చెల్లుబాటు కావాల్సి ఉండగా, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వం సానుకూల చర్యలు తీసుకోకపోవడంతో సమస్య అలాగే ఉండిపోయింది.